Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో nuvvula palli laddu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకి స్నాక్స్ బాక్సులు అలా పెట్టడానికి కూడా బాగుంటుంది. ఎప్పుడు sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు. నువ్వుల పల్లీ లడ్డూకి వేరుశెనగ గుళ్ళు 1 కప్పు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి వేరుశెనగ గుళ్ళు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, సమానంగా వేగుతాయి. ఇవి వేగడానికి కాస్త టైం పడతాయి. మంట మాత్రం పెంచకూడదు. ఇలా చిన్న మంట మీద వేయించుకుంటేనే రుచి బాగుంటుంది, బాగా వేగుతాయి. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. మనకి పట్టుకొని చూస్తే ఈ విధంగా ఉంటుందండి. పైన పొట్టు ఈజీగా ఊడొచ్చింది అంటే వేగినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్పు వేరుశెనగ గుళ్ళకి 1 కప్పు నువ్వులు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఆల్రెడీ ప్యాన్ వేడిగా ఉంది కదండి, ఇవి చాలా త్వరగా వేగుతాయి. ఇలా కలుపుతూ ఉండాలి, మాడకుండా ఉంటాయి. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ప్లేట్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. మనం ముందుగా వేయించుకున్న వేరుశెనగ గుళ్ళు, నువ్వులు కూడా ఏమాత్రం వేడి ఉండకూడదు. ఇవి రెండు కూడా బాగా చల్లారనియండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ముందుగా మిక్సీ జార్లో వేరుశెనగ గుళ్ళు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం ఉండదండి, నేనైతే ఉంచేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. ఇవి వేయించడం వల్ల చాలా త్వరగా నలిగిపోతాయి, మెత్తగా అవ్వకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. మనకి పప్పు కనిపించేలా ఉంటే బాగుంటుంది. లడ్డు తినడానికి బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో నువ్వులు వేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ నువ్వులు తీసి పక్కన పెట్టుకోవాలి. మిగతా నువ్వుల్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇది కూడా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. 1 కప్పు వేరుశెనగ గుళ్ళు, 1 కప్పు నువ్వులు తీసుకున్నాం కదండి, అంటే రెండు కలిపి 2 కప్పులు. 2 కప్పులకి 2 కప్పుల బెల్లం వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం మనం ముందుగా మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడిలో వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల పొడిలో వేసుకోవాలి.
ఇదే విధంగా మిగతాదంతా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లం పాకం రాకుండా ఉంటుంది. అదే మీరు అచ్చంగా బెల్లం మిక్సీ పట్టారనుకోండి, అంతా పాకం పాకం కింద ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఒక స్పూన్ నువ్వులు పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలి. అలాగే అరకప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఎండు కొబ్బరిని మనం క్యారెట్ తురుమేది ఉంటుంది కదా, అలా తురుముకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఎండు కొబ్బరి వేయడం వల్ల. ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి, ఎక్కడా ఉండలు లేకుండా. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, పాకం పట్టే పని ఉండదు కాబట్టి ఎవరైనా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో, మనకి పల్లీలు, నువ్వులు, కొబ్బరి కనిపిస్తూ. ఇదే విధంగా అన్ని లడ్డూలు చుట్టుకోవాలి. ఈ లడ్డూలన్నీ చేసి మనం ఏదైనా డబ్బాలో పెట్టుకుంటే ఒక 10 రోజుల వరకు ఉంటాయండి, అస్సలు పాడవు. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నా తినడానికి కూడా బాగుంటుంది. ఎప్పుడైనా sweet తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. ఇంతేనండి, nuvvula palli laddu తయారైంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.